Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఇంట్లోనే చాలా టేస్టీగా బఠానీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈవినింగ్ టైం పర్ఫెక్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. బయట చల్లగా ఉంది కదా, వేడి వేడిగా ఈ చాట్ చేసుకుని తింటే భలే ఉంటుంది కదా. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోకుండా చాట్ ఈసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు బఠానీలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు పచ్చి బఠానీ నానబెట్టుకోండి. వైట్ కలర్ అయినా పర్వాలేదు, గ్రీన్ అయినా పర్వాలేదు. బయట బండి మీద అయితే వైట్ కలర్ బఠానీతోనే ప్రిపేర్ చేస్తారు. 6 టు 8 అవర్స్ పాటు బఠానీని నానబెట్టుకోండి. 8 అవర్స్ తర్వాత చక్కగా బఠానీ నానిపోతుంది. నానిపోయిన బఠానీని కుక్కర్ గిన్నెలోకి తీసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని 3 టు 4 విజిల్స్ వేయించుకోండి. 3 విజిల్స్కి చక్కగా బఠానీ అనేది కుక్ అయిపోతుంది. 3 విజిల్స్ హై ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత మూత తీసి కొన్ని బఠానీ గింజలు మిక్సీ జార్లో యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే మనకి గ్రేవీ లాగా కావాలి కాబట్టి చాట్, అందుకనే కొన్ని బఠానీలు మిక్సీ జార్లో వేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చాట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను చాట్ దోశ పాన్ మీద ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే బయట అలాగే ప్రిపేర్ చేస్తారు కదా పెద్ద పాన్ మీద. మీకు ఇష్టం లేకపోతే కడాయిలోనే ప్రిపేర్ చేసుకోండి. ప్యాన్ బాగా కాలిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. టమాటో ఎక్కువ యాడ్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడు మంచి ట్యాంగీనెస్తో బాగుంటుంది. టమాటో, ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నారనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ చాలా డామినేట్ చేసేస్తుంది. అందుకనే 1/4 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ ప్యూరీ, అలాగే పచ్చి బఠానీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుంటే బఠానీ చాట్ అనేది చక్కగా కుక్ అవుతుంది. మీకు ఇష్టమైతే ఇందులోకి ఉడికించుకున్న బంగాళదుంపను కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే బయట నుంచి తెచ్చుకునే ఒక సమోసా స్మాష్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుంటే సమోసా చాట్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. మీకు గట్టిగా కావాలంటే గట్టిగా సర్వ్ చేసుకోండి, పలుచగా కావాలంటే పలుచగా సర్వ్ చేసుకోండి. నేనైతే గట్టిగా తిన్నాను, మా పిల్లలు పలుచగా కావాలన్నారు, అందుకని వాళ్ళకి పలుచగా చేసి ఇచ్చాను. సర్వ్ చేసుకునే ముందు ఖచ్చితంగా లెమన్ జ్యూస్, అలాగే ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర, కార్న్ఫ్లెక్స్, అలాగే పల్లీలతో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఏది యాడ్ చేసినా యాడ్ చేయకపోయినా లెమన్ జ్యూస్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పల్లీలు యాడ్ చేసి సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాట్ మాత్రం వేడి వేడిగానే తినాలి, అప్పుడే టేస్ట్ తెలుస్తుంది. చల్లారిన తర్వాత అంత టేస్టీగా ఉండదు. వేడి వేడిగా సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.